హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజైతే నేను ఒక టేస్టీ రెసిపీని మీకైతే పరిచయం చేయబోతున్నాను. మనం ఎప్పుడైనా ఒంట్లో బాగలేనప్పుడు లేదంటే నోటికి ఏమీ తినబుద్ది కానప్పుడు ఒక్కసారి ఈ పచ్చడి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అలాగే ఈజీగా చేసుకోవచ్చు, పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నేను చెప్పిన విధంగా మీరు స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యి చేశారంటే మీకు కూడా పక్కాగా సేమ్ ఇదే టేస్ట్తో చట్నీ వస్తుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా ఈ రెసిపీని చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి ఒక మూడు నుంచి నాలుగు టీ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని వీటిని మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలన్నమాట. మీరు మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టారంటే ఇవి త్వరగా కలర్ వచ్చేసి లోపల వరకు వేగవు. ఇలా సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకుంటూ వేయించుకున్నారంటే ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చేంత వరకు సిమ్లోనే వేయించుకోవాలి. అప్పుడే మనకి పల్లీలు లోపల వరకు వేగి టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. ఇలా ఫ్రై అయిన వాటిని మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఇది కొంచెం కాగిన తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. ఇలా ధనియాలు వేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని వీటిని మంచిగా కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మాడబెట్టుకోకుండా ఫ్రై చేసుకోండి. మళ్ళీ మాడిపోయాయంటే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి ఒక చిటికెడు మెంతులు వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసేసారంటే ఇవి చేదొచ్చేస్తాయి, కానీ మెంతులు కంపల్సరీగా కొంచెం వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు వేసుకోని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఇలా మెంతులు కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పదిహేను నుంచి ఇరవై వరకు ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను నేను. మీ కారానికి తగినట్టు మీరు ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఈ ఎండుమిర్చి అనేది మనకి కలర్ మారుతుందన్నమాట. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ మనకి ఎండుమిర్చి కూడా కలర్ మారిపోయి ఈ విధంగా స్మెల్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం ముందుగా ఒక రెండు మూడు మీడియం సైజ్ టొమాటోల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అవన్నీ ఇందులో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా అడుగున, ఆయిల్లోకి ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. ఇలా టొమాటోల ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని వీటికి మనం మూత పెట్టుకొని ఈ టొమాటోలు మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల తర్వాత టొమాటోలు మగ్గిపోతాయి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారా, మనకి టొమాటో అనేది ఇంత సాఫ్ట్గా ఉండాలన్నమాట.
ఇలా టొమాటోలు సాఫ్ట్ అయిన తర్వాత దీన్ని కూడా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి.
చూసారా, ఇలా ఉండాలి మనకి టొమాటోస్ అనేవి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు ఉన్నాయి కదా, వాటిని ఈ విధంగా పొట్టు తీసేసి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. బరక మాత్రం ఉండకూడదు అండి, అది గుర్తు పెట్టుకోండి, లేదంటే చట్నీ టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం నెక్స్ట్ మనం ఫ్రై చేసుకున్న ఐటమ్స్ అన్నీ ఈ విధంగా వేసుకోవాలి. టొమాటోస్ పక్కన పెట్టుకొని ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మెంతులు అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, వాటన్నిటిని ఈ విధంగా వేసుకొని వీటిని కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా గ్రైండ్ చేసుకున్నారంటే మనకి చట్నీ అనేది మరీ మెత్తగా లేకుండా ఉంటుందన్నమాట. తింటుంటే బాగుంటుంది, రోట్లో నూరుకున్నట్టు ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఒక రెండు పెద్ద టీ స్పూన్ల నిండా ఈ విధంగా చింతొక్కు అంటారనమాట దీన్ని. చింతకాయలు అలాగే ఉప్పు పసుపు వేసి పెడుతూ ఉంటారు కదా, వన్ ఇయర్ టూ ఇయర్స్ నిల్వ ఉంచుతూ ఉంటారు. చింతకాయ పచ్చడి అంటారు, చింతొక్కు అంటారనమాట మా సైడు. దాన్ని ఒక రెండు టీ స్పూన్లు పెద్ద టీ స్పూన్ల నిండా వేసుకొని అలాగే మనం ముందుగా మగ్గించుకున్న టొమాటోలు కూడా ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే మనకు ఆల్రెడీ చింతొక్కులో సాల్ట్ ఉంటుందన్నమాట, అది చూసి వేసుకోండి. ఇప్పుడు వీటిని మంచిగా మరీ ఫైన్గా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను వెల్లుల్లి వేయడం మర్చిపోయాను. ఇలా వెల్లుల్లి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మీకు కన్సిస్టెన్సీకి తగినట్టు వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ చింతొక్కు పచ్చడిలో తప్పకుండా వాటర్ వేస్తారండి, ఒకసారి మీరు కూడా తెలుసుకోండి, లేదంటే మళ్ళీ చాలామంది వాటర్ ఎందుకు వేసారు అని కామెంట్స్ పెడతారనమాట. వాటర్ తప్పకుండా వేస్తారండి దీంట్లో. ఇలా వాటర్ కూడా వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నారంటే మన చింతకాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. ఇక్కడ మీరు ఇష్టం ఉంటే ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం పెద్దగా కట్ చేసుకొని మన చింతకాయ పచ్చడి అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మీకు ఇందులో ఇష్టం ఉంటే ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం పెద్దగా కట్ చేసుకొని ఇలా మిక్సీ అయినా వేసుకోవచ్చు, లేదంటే మీకు రోలు ఉంటే దాంట్లో కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని పచ్చళ్ళు యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని ఎవరైనా ఇష్టంగా తింటారనమాట. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కొంచెం వేసుకొని అందులోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి కనుక యాడ్ చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందన్నమాట. దీని ముందు ఇంకా చికెన్ మటన్లు కూడా పనికిరావన్నమాట, అంత బాగుంటుంది. పచ్చళ్ళు ఇష్టంగా తినే వాళ్ళకైతే ఈ పచ్చడి చాలా బాగా నచ్చుతుంది. చాలామందికి ఈ పచ్చడి తెలిసే ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేయండి. ఇంట్లో జ్వరం వచ్చిన వాళ్ళు కానీ, లేదంటే నోటికి ఏమీ తినబుద్ధి కాకుండా కొంచెం పుల్ల పుల్లంగా కారం కారంగా తినాలి అని అనుకున్నప్పుడు ఒక్కసారి ఈ చింతకాయ పచ్చడిని ట్రై చేయండి. తప్పకుండా మీరు మళ్ళీ వచ్చి కామెంట్ చేస్తారనమాట చాలా బాగుందని. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త కొత్త మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోవచ్చు కదా. అలాగే మీకు ఏ రెసిపీ కావాలో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే నేను తప్పకుండా ఇంట్లో ట్రై చేసి video పోస్ట్ చేస్తానన్నమాట. అంతేనండి ఈ video. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye bye.